మా ఈ సిరీస్లో చెప్పినవి, చూపించినవి ఏవి నిజాలు కావు. కేవలం కల్పితాలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కావు.
సత్యగాడికి ఫోన్ చేద్దాం, లేచాడా లేదా? సత్య,
అమ్మా.
లేచావారా?
లేవలేదురా.
ఎంతసేపు రా బాబు, షాప్కి వెళ్ళాలి, బండి తెచ్చుకోవాలి, లేట్ అవుతుందిరా.
సరే.
Okay bye. Rajaneyulu,
bro puncture చేశారా? పంచర్ అయిందా ఇది?
ఏమో అన్న, దెయ్యమే చేసినట్టున్నది.
నువ్వు నీ దెయ్యం పిచ్చి ఏంట్రా బాబు, నువ్వు ఊరికే.
ఎంతన్నా?
100 రూపాయలు.
ఈరోజు అమావాస్యరా.
అయితే ఏంట్రా, ఆ రోజు అంటే సడన్గా అయిపోయింది, ప్రతిరోజు అలా అవుతుందా ఏంటి?
ఇక్కడ స్పీడ్గా పోనీ అన్న.
సరేలేరా. అరే ఏమైంది చూడరా.
పంచర్ అయిందమ్మా.
మళ్ళీ పంచరా? ఇది ఖచ్చితంగా దెయ్యమే చేసిందన్న.
అన్న రోడ్డు ఇటు బాగాలేదు, రోడ్డు ఇటు బాగుంది, ఇక్కడ పంచర్ అవడం ఏంటి?
సత్య, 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 సత్య,
ఏంట్రా?
సత్య, ఒకసారి.
రేయ్ ఏమైందిరా వీడికి?
ఏమరా తెలియరా, దెయ్యం పట్టినట్టు చేస్తున్నాడు.
ఏ ఊకరా, మన నువ్వు చేసావు, ఈ రోజు వీడు చేస్తుండు అంతే కదా. ఏ నువ్వేంట్రా మరి, మొన్న వాడు ఈ రోజు నువ్వు లే.
నాకు కోడిని దేన్రా, మేకని దేన్రా, సారా దేన్రా.
ఏ వీడేంట్రా మళ్ళీ ఇలా చేస్తుండు? రే ఆంజనేయులు, రే ఆంజనేయులు,
నిజంగా దెయ్యం పట్టినట్టుందిరా.
దెయ్యం పట్టడం ఏంట్రా?
ఆంజనేయులు, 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 ఏం చేసావురా? అరే ఆంజనేయులు, అరే సత్య చంపేశావు కదా వాడిని. అప్పుడే మామ చెప్పిందిరా మీతో తిరగకూడదని. సత్య, సొంత ఫ్రెండ్ని చంపుకున్నంత మూర్ఖుడు అనుకోలేరు నువ్వు. అరే ఆంజనేయులు, అరే ఆంజనేయులు, అరే సత్య, సత్య ఇక్కడే ఉందిరా.
రేయ్ నీకు కూడా కనిపించిందా? రేయ్ నీకు కూడా కనిపించిందా?
అవునరా, ఇది కనిపించింది ఇందాక.
ఇది ఉందిరా, ఇది వేసుకో.
అరే ఇందాక ఇది ఇచ్చే కదా వాడిని చంపేశావు.
ఏ నీకు చెప్పినది అర్థం కాదురా, అదొక కెమికల్ రా.
నేను వేసుకోను, నేను వేసుకోను మా, నేను వేసుకోను.
వేసుకోండి వేసుకుంటా, వేసుకుంటే లేదు.
నువ్వు వేసుకున్నావు అంటే ఓకే మా, ఉంటే ముగ్గురం ఉంటాం, లేదంటే ముగ్గురం పోతాం. నేను దెయ్యాన్ని కొట్టినా, నేను దెయ్యాన్ని కొట్టినా, నేను దెయ్యాన్ని కొట్టినా, దెయ్యాన్ని.
రసబా రసబా వేసేనరా నా కొడుకుని.
రేయ్ ఎవర్రా మీరు?
నేను చెప్పను రా.
రేయ్ ముఖాల మీద కూర్చోర్రా మీరు. రేయ్ కూర్చోండిరా,
నువ్వు చెప్తే మేము కూర్చోవడం ఏంట్రా?
కూర్చోకపోతే నేను వేసేస్తా.
వద్దురా వద్దురా, మామూలు నేను చేయకు.
ఎవరో మీరు తెలియంది, ఈ మేకులేంటి, ఈ జామర్లేంటిరా? రేయ్ ఎవరో మీరు చెప్తారా లేకపోతే పోలీసులు కాల్ చేయమంటారా? మీరు చెప్తే ఇలా అయినారు కానీ పోలీసులు కాల్ చేస్తే నాకంటారా? Hello sir,
ఎవర్రా ఇక్కడ ఫోన్ చేసింది?
నేనే సార్.
కానిస్టేబుల్ తీసుకురండి.
పదండ్రా స్టేషన్కి.
రే ఇప్పుడు మమ్మల్ని పట్టించేంద్ర మాత్రాన నువ్వేం పీకలేవురా. ఇంకో రెండు అమాస లోపునైనా నీ ఫ్రెండ్స్ని కోల్పోతావు. ఈ ప్రపంచంలో ఎక్కడున్నా కానీ బ్రతికించుకోలేవు. వెళ్దాం మాట్లాడినాడు స్టేషన్ కి.
సందీప్ వాళ్ళు వెళ్ళిపోయారులే.
రే మామ.